హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను కట్టెలకు పోయినా అని చెప్పిన కదా, కట్టెలకు పోయి వచ్చి పొలంకెళ్ళి చూసి వచ్చిన. పొలంకెళ్ళి నీరు పారుతున్నాయి పారట్లేవు అనేది చూసి వచ్చి అట్లనే అక్కడ గడ్డి తీసుకొని అయితే వచ్చిన బర్రె కోసం. బర్రె దగ్గర గడ్డి వేసిన, ఇంటికాడ వచ్చిన. మంచిగా అనిపించట్లేదు, కళ్ళు బాగా తిరుగుతున్నాయి కళ్ళు. అసలు ఏ ఇక్కడనే ఈ బండ మీదనే పడ్డా. పడ్డ తర్వాత మా అత్తమ్మ వచ్చి లేపి ఇంట్లో వంట పెట్టింది. ఇక ఇప్పటికైతే కొంచెం లేచిన లేచిన కానీ వాంతులు అవుతున్నాయి, ఎందుకంటే ఎండలో పోయినా కదా, బీపీ డౌన్ గిట్లా అయిందేమో. ఇగో అక్కడైతే వాంతులు చేసుకున్నా. బా ఎండకైతే ఎప్పుడు పోవద్దు, కొంచెం చల్లగా ఉన్నప్పుడే మనం పని చేసుకొని ఇంట్లో రావాలి, ఎండలో అయితే తిరగొద్దు. బాగా ఎండ వస్తుంది, ఎండ కొడుతుంది. నా కళ్ళు చూడు మొత్తం ఎట్లా అయిపోయినాయి, అలా నా ముఖం మొత్తం గుంజుకుపోయింది. మా బావ వస్తే నాకు తిడతాడు, నువ్వు ఎందుకు పోయినావు, నీకు ఎవరు పొమ్మని చెప్పారు కట్టెలకని. నేను కట్టెలకు పోయి వచ్చి స్నానం చేసుకుందామని వేడి నీళ్ళు కూడా పెట్టిన, కానీ స్నానం చేద్దామన్న ఆలోచన కూడా పో అసలు ఏం లేదు. బకెట్ తీసుకొద్దామన్నా నాకేం చేత కావట్లేదు. ఇప్పుడే లేచిన, స్నానం చేసి కొంచెం అన్నం తిందాం అనుకుంటున్నా కానీ వాంతులు వస్తున్నాయి, బాగా ఇబ్బంది అవుతుంది. మా బావకు ఫోన్ చేస్తే మా బావ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఏం చేయాలో ఏమో అర్థం కావట్లే, ఏడుపు వస్తుంది. అదే అమ్మ ఉంటే మంచిగా చేసి పట్టేదేమో. ఎండకు పోతే ఇట్లా ఉంటుంది పరిస్థితి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.